సామాజిక కార్యకర్త సుజాత జన్మదినాన్ని పురస్కరించుకుని ఒంగోలు శివం ఫౌండేషన్ నిత్యాన్నదానం కేంద్రంలో పేదలకు అన్నదానాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండవ మురళీకృష్ణ హాజరై అన్నదానాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మారెళ్ల సుబ్బారావు, మండవ సుబ్బారావు, గొల్లపూడి శ్రీహరి, మురళీ చౌదరి, కోచూరి శ్రీదేవి, మండవ లావణ్య, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఆ. సాయంత్రం ఏదైనా తీసుకొస్తారా? మా తప్పదు అయినా.
నా సంబంధించినంత వరకు నాకు చేతనైన సహాయం నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను శివం ఫౌండేషన్కి. అట్లాగే నేను నా కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఎప్పుడూ జరుపుకునేటటువంటి నా పుట్టినరోజు ఈ రోజున నా తల్లిదండ్రులుగా భావించేటటువంటి ఇక్కడ వృద్ధులు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నా సన్నిహితులు ఇంతమంది సమక్షంలో నేను జరుపుకోవటం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. నేను మర్చిపోలేనటువంటి మంచి అనుభవం అనేది నాకు మిగులుతూ ఉంది. అట్లాగే నాకు చేతనైనంత వరకు అందరికీ కూడా సహాయం చేయాలనేటటువంటి మనస్తత్వం నాది. కాకపోతే నేను ఒక ఎన్జిఓలో చేస్తూ ఉన్నాను. అక్కడ మేము ఇట్లాగే సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటాము. ఇంకా అది కా అది సరిపోవట్లేదు నాకు. ఇంకా పర్సనల్గా కూడా ఇంకా నేను ఎంతో చేయాలని అనిపిస్తూ ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా నాకు చేతనైనంత వరకు అందరినీ ఆదుకోవాలని, అందరికీ అండగా ఉండాలి అని నాకు చేతనైనంత వరకు సహాయం చేస్తానని, ఆ దేవుడు నాకు అంత అంత శక్తి ఇవ్వాలని నేను కోరుకుంటూ.
వడ్డెంపూడి సుజాత గారి బర్త్డే సందర్భంగా అన్నదా శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. వారికి ఇక్కడ పేదలకి నిత్యాన్నదానంలో భాగంగా ఆమె ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అక్కడ భోజనం ఏర్పాటు చేయబడింది. అలాగే ఈ సుజాత గారు రెడ్ క్రాస్ సంస్థలో కూడా క్రియాశీలక సభ్యత్వ సభ్యురాలు. అలాగే ఈమె చిన్నతనంలోనే చిన్న వయసులోనే అసిస్ట్ ఇండియా అనే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు పేదలకు ఇల్లు నిర్మాణాల కార్యక్రమాల్లో కానీ పాల్పంచుకోవడం జరిగింది. ఇలాంటి వాళ్ళు దాతలు ముందుకొచ్చి ఇట్లాంటి ఫౌండేషన్స్ ద్వారా వారి సేవలను అందించాలని మరి మరి కోరుకుంటున్నాను.
శ్రీహరి గారి ఆధ్వర్యంలో శ్రీహరి గారు చాలా చేస్తున్నారండి, మంచి కార్యక్రమం చేస్తున్నారు, వాళ్ళు చాలా ధన్యులు. అలానే సుజాత గారు కూడా అసిస్ట్ దాంట్లో చేస్తూ ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో సర్వీస్, సోషల్ సర్వీస్ ఎన్జిఓ చేస్తున్నారండి. అలానే పేదలన్నా ఎవరన్నా అన్నా కూడా చాలా బాగా పలకరించడం కానీ అన్నీ ఉంటుంది. వాకింగ్ చేస్తుంటామండి మేము, వాకింగ్లో కూడా అందరినీ పలకరిస్తూ ఉంటారు, అందరినీ చక్కగా చూసుకుంటూ ఉంటారు అన్నమాట. మంచి హృదయం గల సుజాత గారు.